హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Gayatri. Welcome to my channel V G vlogs Telugu. నేను ఫస్ట్ టైం ఇక్కడ లైవ్లో మాట్లాడుతున్నాను, మీరు అది గమనించాలి. ఎందుకంటే నాకు లైవ్లో ఇట్లాగా మాట్లాడడం కొంచెం భయం, అందుకే నేను ఎప్పుడు మాట్లాడను. అసలు ఇప్పుడు కూడా నాకు తెలియడం లేదు కెమెరా వంక చూడాలా లేకపోతే నా నేను కనిపిస్తున్నానే అక్కడ చూడాలా అని చెప్పి. ఏదో ఒకటిలే అడ్జస్ట్ అవ్వండి. ఈరోజు వీడియో ఏంటంటే, ఇది మా కిచెన్. కిచెన్ అంటే మాకు ఏం సపరేట్ సపరేట్గా ఏం ఉండదు, అన్నీ అంటే మాది మా ఇల్లు రెండు పోర్షన్స్గా ఉంటుంది. ఒకటి అక్కడ అటువైపు మేము పడుకుంటాము, ఈ లోపల వంట చేసుకుంటాము, ఇంకా బయట వరండా అంతే ఉంటుంది. ఇంకా ఇది ఇదంతా ఆయిల్ లాస్ట్ టైం మేము పెయింట్ చేయించినాం, కానీ చాలా రోజులు ఏం అవ్వలేదు. కానీ అప్పుడే ఆయిల్ అంతా పడి చాలా గలీజ్ గలీజ్గా అయిపోయింది. ఇక్కడ ఒక స్టిక్కర్ వేసుకున్నాను నేను, అయినా కూడా అది మొత్తం గలీజ్ అయిపోయింది. అందుకు Meesho నుంచి ఇది ఆర్డర్ చేసుకున్నాను అనమాట ఈ స్టిక్కర్స్. నేను ఇవన్నీ తీసేసి మళ్ళీ కిచెన్ బండకి ఇక్కడ వేద్దామని చెప్పి. ఇక్కడ ఆయిల్ పెయింట్ వేశారు ఆల్రెడీ, కానీ అది వేడి నీళ్ళు వంట చేస్తున్నప్పుడు అదంతా పడి ఆల్రెడీ వెళ్ళిపోయింది ఇదంతా. కాబట్టి మనం దీన్ని మార్చేద్దాం. కట్ చేసుకుంటాను. ఆ తర్వాత చిన్ని పాప వచ్చింది. హాయ్ కా హాయ్ రమ్లా.
హాయ్.
త్రీ మీటర్స్ వచ్చి ఉంటుంది అది. నేను ఇక్కడికి అండ్ కింద ఈ బండకి వేసేసాను. చాలా బాగా స్టిక్ అయింది, లుక్ కూడా చాలా బాగుంది.
చాలా బాగా వచ్చింది.
ఇంకా రిమైనింగ్ ఇవాళ ఈ రోల్ తోటి కవర్ చేద్దాం.
చాలా
మొత్తానికి అంతా కంప్లీట్ అయిపోయింది, స్టిక్ చేశాను. ఇంకా ఇక్కడ గ్యాప్లో కూడా కొంచెం ఎక్స్ట్రా పీసెస్ కట్ చేసి దీన్ని కూడా అడ్జస్ట్ చేశాను. ఇప్పుడు నీట్గా ఉంది మొత్తానికి. చూద్దాం. ఇప్పుడు చూడండి సూపర్గా నీట్గా ఉంది కదా.
ఫైనల్ లుక్ అయితే ఇలా ఉందండి. చాలా బాగా స్టిక్ అయినాయి. నాకు ఈ రెండు రోల్స్ కలిపి వన్ ఎయిటీ రూపీస్ పడ్డాయి. మీకు ఎవరికైనా కావాలంటే నేను లింక్ ప్రొవైడ్ చేస్తాను కింద. ఇది డబ్బాలు కూడా నేను మార్చేసానండి. ముందు డబ్బాలన్నీ పడేసి ఇంకా కొత్త డబ్బాలన్నీ తెచ్చి మసాలాలు అన్నీ అందులో వేసుకున్నాను. మీకు కూడా ఎవరికైనా ఈ ఐడియా యూజ్ అవుతే మీరు కూడా ఇలాగ ట్రై చేయొచ్చు. Thank you for watching అండి. Thank you.